పై ఎమ్మెల్సీ Somu Veerraju గారు, మాజీ బీజేపీ అధ్యక్షుడు కామెంట్స్ ఏ రకంగా చూడాలి?
అంటే తెలుగులో మనకు సామెత ఉంది కదా, ఆకుకు అందకుండా పోకకు పొందకుండా అని. ఆకుకు అందకుండా పోకకు పొందకుండా మాట్లాడడంలో సిద్ధహస్తులు అంటే ఎవరైనా ఉన్నారంటే వాళ్ళల్లో ప్రథమ తాంబూలం మనం Somu Veerraju గారికి ఇవ్వాల్సి ఉంటుంది.
అవును.
ఆయన చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు. తర్వాత జగన్ ఉన్నప్పుడు కొంతకాలం బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు. ఉన్ననాళ్ళు కూడా ఆయన ఏం స్టేట్మెంట్ ఇచ్చినా ఆయన బలపరుస్తున్నాడో వ్యతిరేకిస్తున్నాడో జగన్ బలపరుస్తున్నాడో తెలిసేది కాదు.
అవును.
కానీ ఈయనకి చంద్రబాబు అంటే అంత ఇష్టం అయితే లేదు అనేది అయితే అందరికీ అర్థమైంది. ఆయన ఇప్పుడు ఎమ్మెల్సీ అయ్యాడు. ఆయన ఎమ్మెల్సీ అవ్వడమే నిజానికి బీజేపీ యొక్క రాజకీయ క్రీడలో ముఖ్యమైన భాగం అని చాలామంది భావించారు. కానీ చంద్రబాబు నాయుడు నాకు ఒక మాట చెప్పాడు. ఆ మాట ఏం చెప్పాడో నేను తర్వాత చేతిలో చేసి చెప్పు సోము అన్నట్టుగా ఆయన ఏం చెప్పాడు అన్నది అయితే మనకు తెలియదు. చెప్పాడని మటుకు చెప్తున్నాడు. ఆయన ఈ 2-3 రోజులుగా చాలా ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. ఈ ఇంటర్వ్యూలలో అనివార్యంగా 2-3 విషయాలు వస్తున్నాయి. అందులో ఒకటి pawan kalyan గురించి. pawan kalyan బీజేపీ ఫేస్గా వాడుకోవాలనుకుంటుంది, అవునా కాదా? ఇది మీరు నేను చర్చించిన కదా, అచ్చంగా ఆ పార్టీ సీనియర్ నాయకుడైన Somu Veerraju నే అడిగారు.
అవును.
ఆయన నేను ఇందాక అన్నట్టు ఆకు అందకుండా పోకకు పొందకుండా చెప్పారు. కానీ pawan kalyan మేము తప్పకుండా ఉపయోగించుకుంటాం ఫేస్గా, అది మా రాజకీయాలు చాలా రకాలుగా ఉంటాయని మటుకు ఆయన చెప్పారు. రెండోది, pawan kalyan మీరు ఫేస్ అంటున్నారు, మరి ఆయనేమో 10 ఏళ్ళు చంద్రబాబే ముఖ్యమంత్రిగా ఉండాలంటున్నాడు, దీనికి మీరేమంటారు అని. నేను ఎందుకనాలి ఏమైనా కానీ అని ఆయన ఎదురు ప్రశ్నిస్తున్నాడు. ఆయన చెప్పేది ఆయన చెప్పాడు, దాని మీద నేను ఏదో ఒకటి ఎందుకు చెప్పాలి, నేనేం చెప్పను, చెప్పాల్సిన అవసరం నాకు లేదు, అది pawan kalyan అభిప్రాయం. కానీ మా పార్టీకి చాలా దీర్ఘకాల వ్యూహాలు చాలా ఉంటాయి, అన్నీ ఇక్కడ కాబట్టి Somu Veerraju మాటలను బట్టి చూస్తే రెండు స్పష్టమవుతున్నాయి. ఒకటి, Pawan kalyanను బాగా ముందు పెట్టుకోవాలి, ఆయన్ను తమకు ముఖ చిత్రంగా వాడుకోవాలి తమ సనాతన దీనికి, లేకపోతే దక్షిణాదిలో మీకు సరిగ్గా లేదు కదా అనేది కూడా వస్తుంది ప్రతిసారి. కాబట్టి అదొకటి. రెండవది, సూటిగా చంద్రబాబే ఉండాలని pawan kalyan లాగా చెప్పడానికి Somu Veerraju గారు సిద్ధంగా లేరు, అది కూడా ఒకటి కనిపిస్తుంది. మూడోది ముఖ్యమైన తెలుసా, నన్ను అందరూ జగన్కు అనుకూలం జగన్కు అనుకూలం అన్నారు, కానీ నేను జగన్కు అనుకూలంగా ఇచ్చిన ఒక్క ప్రకటన మీరు చూపించండి, చంద్రబాబుకు నాకు వ్యతిరేకత గ్యాప్ ఎప్పుడు లేదు అని హఠాత్తుగా ఆయన చంద్రబాబుకు మిత్రుడు, జగన్కు నన్ను చూస్తే భయం వణుకు అని కూడా చెప్తున్నాడు ఆయన. జగన్కు నన్ను చూస్తే చాలా చాలా జడుసుకుంటాడు ఆయన, అప్పుడు అంతే ఇప్పుడు అంతే, మీ మీడియా అనవసరంగా నా మీద ఒక ముద్ర వేసింది, నేను చంద్రబాబుకు వ్యతిరేకం జగన్కు అనుకూలం అని కాదు.
మరి మీ రాజకీయం ఏంటి మహానుభావ అంటే మేము చాలా రాజకీయాలు అంటే చాలా గజకర్ణ గోకర్ణ విద్యలు నడుస్తున్నాయని అయితే Somu Veerraju గారు మీరు అది ఎప్పుడైనా చూడొచ్చు, బహుశా మీరు కూడా ఎప్పుడైనా మనకు కూడా ఇంటర్వ్యూ ఇస్తారనుకుంటా ఆయన.
అవును.
కాబట్టి ఈ pawan kalyan ఫేస్గా వాడుకుంటాం, కానీ ఆయన మాట్లాడిన దాన్ని మటుకు అవును కాదని మేము అనం అని ఒక సర్కస్ చేస్తున్నారు వీర్రాజు గారు. చాలా కామెంట్స్ చేశారు ఆయన ఇంకా ఆ క్రమంలో. బట్ బీజేపీని పెంచుకోవడమే మా వ్యూహం అల్టిమేట్గా. ఎవరైనా అంతే కదా, వాళ్ళ పార్టీని పెంచుకోవడమే వాళ్ళ వ్యూహం కదా.
అవును.
మరి జగన్ నిజంగా భయపడ్డాడా, భయపడుతున్నాడా? ఈయనకు చంద్రబాబు గ్యాప్ ఉందా లేదా? ఇవన్నీ రాబోయే రోజుల్లో చూడాలి. ఆ చెవిలో చెప్పిన చెవిలో రహస్యం ఏంటి? Somu Veerraju కు చంద్రబాబు గారు చెప్పిన ఆ రహస్య హామీ ఏంటి? ఎందుకంటున్నాను ఈ మాట అంటే బీజేపీ ఎన్డీఏ అంటున్న రహస్య అజెండా ఉంటుంది అని మాలాంటి వాళ్ళు ఎప్పుడు విమర్శ చేస్తుంటాం, అంతే కదా.
అవును.
హిడెన్ అజెండా ఈ మాట వచ్చిందే బీజేపీ ప్రభుత్వాలు ఉన్నప్పుడు. సో Somu Veerraju లేదా ఏపీ బీజేపీ యొక్క హిడెన్ అజెండా ఏమిటి, అది pawan kalyan గారికి తెలుసా? చూద్దాం, హరిహర వీరమల్లే చెప్పాలి ఇంకా.
Right. Thank you so much Ravi గారు. ఇది ఈనాటి ఫ్రాంక్.